హోసకోటను పాతకాలంలో ఓసకోటే అని పిలిచేవారని చెబుతారు. ఇది ఒకప్పుడు పలుకుల రాజుల పాలనలో ముఖ్య కేంద్రంగా నిలిచింది. 18వ శతాబ్దంలో హైదరాలీ, టిప్పు సుల్తాన్ కాలంలో వ్యూహాత్మక స్థలంగా ఉపయోగించారు. ధర్మరాయస్వామి ఆలయం కరగ ఉత్సవానికి కేంద్రం. క్యాతెరమ్మ ఆలయం Durga Devi రూపంగా పూజించబడుతుంది. ప్రతి సంవత్సరం జాతర జరుగుతుంది. పలు చిన్నపాటి శక్తిదేవత ఆలయాలు గ్రామాల చుట్టూ ఉన్నాయి. హోసకోట కరగ ఉత్సవం బెంగళూరు కరగ తర్వాతి అత్యంత ప్రసిద్ధ కరగగా చెప్పబడుతుంది. ఈ ఉత్సవానికి వేలాది మంది భక్తులు, పర్యాటకులు చేరుతారు. రాత్రంతా జరిగే ఊరేగింపులో సంగీతం, డప్పులు, దీపాలంకరణలు ఆకర్షణగా నిలుస్తాయి. హోసకోట చుట్టూ హోసకోట సరస్సు ఉంది. ఇది చాలా పెద్దది, పక్షుల నివాసం. వర్షాకాలంలో ఈ ప్రాంతం పచ్చగా మారి అందంగా కనిపిస్తుంది. హోసకోటను గోల్డ్ రింగ్ ఆఫ్ బెంగళూరు అని పిలుస్తారు. ఎందుకంటే వ్యవసాయ మార్కెట్కి ప్రసిద్ధది. కూరగాయలు, పూలు, ముఖ్యంగా హోసకోట దోసకాయ్ చాలా ఫేమస్. ఇది మధురంగా, రసాలుగా ఉండి రాష్ట్రంలోనే కాకుండా బయటకు ఎగుమతి చేస్తారు. కరగ ఉత్సవం సమయంలో దుర్గామాత ఊరంతా సంచరిస్తుంది అన్న నమ్మకముంది. ఆ సమయంలో తప్పు చేసిన వారిని అమ్మవారి శక్తి వెంటనే శిక్షిస్తుంది అని పెద్దలు చెబుతారు. మొత్తంగా చెప్పాలంటే హోసకోట అనేది చరిత్ర, భక్తి, ఉత్సవాలు, ప్రకృతి, రుచికరమైన ఆహారం అన్నీ కలిసిన ప్రత్యేక ప్రదేశం. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే కామెంట్ రూపంలో చెప్పండి. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి.